అమ్మితే అమ్మండి, చెప్పండి, క్లియర్గా చెప్పండి. నేను UP నుంచి బర్రె తీసుకొచ్చిన, UP బర్రె అమ్ముతున్నా, లేకుంటే గోరేగాం నుంచి తీసుకొస్తున్నా బర్రెలు అమ్ముతున్నా. నేను ఊరుకోను. ఎందుకు అంటే నువ్వు UP నుంచి గోరేగాం నుంచి తీసుకొచ్చి నువ్వు బ్రాండ్ బ్రీడ్ అంటే అది మంచిగా కాదు. చీటింగ్కి నేను అయితే ఒప్పుకోను. నేను డెఫినెట్గా పేరు చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మజర్బాయ్ dairyfarm లో ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నాను సార్. సార్ ఈరోజు మనకి ఎన్ని గేదెలు లోడ్ దిగాయి haryana నుంచి?
టోటల్ ఫోర్ లోడ్స్ దిగినాయి సార్.
Four loads.
అవును, నలభై గేదెలు దిగినాయి.
ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి సార్? నలభై గేదెలు అయితే ఉన్నాయి. ఇదివరకు ఏమన్నా పాతవి ఉన్నాయి సార్? మొత్తం
ఉన్నది ఇలా టూ డేస్ బిఫోర్ కూడా వచ్చే ఉన్నది రెండు లోడ్స్.
వచ్చి ఉన్నదా? ఓకే, మొత్తం ఓవరాల్గా అందాజ ఎన్ని ఉంటాయి బఫెలోస్?
ఇప్పుడు ఎయిటీ ఉంటాయి సార్.
Eighty buffaloes. Okay, మొత్తం అయితే ఎనభై గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు సార్. murra, జాఫరాబాద్, బన్నీ మూడు ఉన్నాయా లేకపోతే ఒకటే ఉన్నాయా?
బనీ అయితే లోడ్ అవుతాయి ఈరోజు.
లోడ్ ఈ రోజు అవుతాయి. ఓకే,
అవును, జాఫరాబాద్ కూడా ఈరోజు లోడ్ అవుతాయి.
లోడ్ అవుతాయి. ఓకే, జాఫరాబాద్ బన్నీ
సో ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత అది రెండు బ్రీడ్స్ కూడా వస్తాయి మళ్ళీ.
వస్తాయి ఇక్కడికి. ఓకే, అదే బన్నీ అయితే చాలామంది అడుగుతున్నారు సార్. ఈ రోజు అయితే murra గురించి ఒకసారి మాట్లాడదాం సార్.
ఓకే,
ఈ ఈ గేదె ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
రెండు ఈతలు ఉన్నది నరేష్.
రెండు ఈతలు.
అవును అవును,
ఈ రెండు కూడా హైటు సైజ్ అయితే బాగున్నాయి, హెవీగా ఉన్నాయి సైజ్ అయితే. మొత్తం టాప్ క్వాలిటీ సార్ ఇవన్నీ?
నేను టాప్ క్వాలిటీ. మజర్బాయ్ అంటే ఒక బ్రాండ్ సార్.
ఓకే
మజర్బాయ్ అంటే ఒక బ్రాండ్.
సార్.
మనకు వచ్చేది గీదల్ haryana నుంచే.
ఓకే, దీని హైటు సైజు బాగుంది.
ఓకే,
బాయ్ పల్టా.
sixteen to twenty litres capacity మిల్కింగ్ది ఎక్కువ ఉన్నది ఈరోజు వచ్చే బర్రెలు.
ఈరోజు వచ్చిన లారీలో మొత్తం కూడా పదహారు నుంచి ఇరవై లీటర్ల పాలేజీ సార్. ఇది ఎన్ని రోజులు అవుతుంది సార్ అందాజ డెలివరీ అయ్యేది?
ట్వెల్వ్ డేస్ అవుతాయి.
ట్వెల్వ్ డేస్ అవుతుంది అందాజ. అన్నీ కూడా అంతేనా సార్? బండిలో వచ్చిన అంతే.
అంతే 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 నరేష్. అక్కడ త్రీ ఫోర్ డేస్ బేబీ మనం అక్కడ నుంచి ఎక్కిస్తున్నాం
ఓకే, ఇప్పుడైతే మనకి రైతులైతే పాలు సార్ ఒక పదహారు లీటర్లు అంటే ఎన్ని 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 చూసుకోవచ్చు సార్ ఇప్పుడు పాలు రెడీగా?
రెడీగా. ఈరోజు ఫోర్టీన్ లీటర్స్ ఈరోజు నెక్స్ట్ డే నుంచి.
ఫోర్టీన్ లీటర్స్.
అవును,
ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే పిండి చూసుకోవచ్చు అని చెప్తున్నారు రైతులు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే మాత్రం మజర్బాయ్ dairyfarm లో ఈ రోజు అయితే ఒక ఎనభై గేదెలు ఉన్నాయి. ఒక నాలుగు నాలుగు లోడ్లు అయితే దిగాయండి ప్రజెంట్ అయితే haryana. హైట్ హైట్ దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు సార్. ఇప్పుడు ఈ ఈ నలభై గేదెల రేటు రేట్ ఎట్లా ఉంది?
క్వాలిటీ అయితే మంచిగా వచ్చింది తమ్ముడు. లక్ష నలభై నుంచి లక్ష ఎనభై మధ్యలో ఉన్నది.
ఓకే గుడ్. ఓకే, ఎంత sir starting? Lakh one lakh forty.
One lakh forty thousand.
Okay, one lakh forty నుంచి వన్ ల్యాక్ ఎయిటీ మధ్యలో ఉన్నది.
అవును,
ఓకే సార్, దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈతలో ఉంది, హైట్ బాగుంది ఇది సార్.
ఇది రెండో ఈతలో ఉంది.
పా డెలివరీ అయితే డెలివరీ అయింది ఆల్రెడీ. పాల పాల కెపాసిటీ పాల కెపాసిటీ సార్ అందాదా ఇది
అవునవును, మొత్తం డెలివరీ అయినాయి. అవును, ఇది సిక్స్టీన్ ప్లస్ వెళ్తాయి.
Sixteen plus. Okay, ఇప్పుడు రైతులు అయితే మనకి ఫోర్టీన్ చూసుకోవచ్చా సార్?
అవును, ఈజీగా.
ఫోర్టీన్ ఈజీగా. ఓకే, పద్నాలుగు లీటర్ల కెపాసిటీ గల మొత్తం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ అయితే దిగాయండి. మొత్తం కూడా ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే మాత్రం haryana నుంచి దిగాయి ఈరోజు. ఆ క్వాలిటీ చూసుకోండి, హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే దిగాయి. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, చర్మం క్వాలిటీ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే తీసుకోండి.
హైటు సైజ్ అయితే బాగున్నాయి, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ అయితే ఫిక్స్, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు మనం. లక్ష నలభై నుంచి లక్ష ఎనభై వరకు ఉన్నాయి. ఈ రోజు వచ్చిన లోడ్లో చెప్తున్నాను. అన్నీ కూడా పది పన్నెండు రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు అండి, కనబడుతున్నాయి కదా. అన్నీ కూడా పది పదిహేను రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు. సార్ ఇప్పుడు ఏమన్నా సేల్ అయిపోయినాయి సార్ ఈ ఫార్టీలో?
నేను ఇప్పుడు పొద్దుగల నాలుగు ఇచ్చిన, ఒక రైతు అయితే ఆయన ఒకటి తీసుకున్నారు, ఐదు అయింది అనుకో, నాలుగు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయినాయి.
పొద్దుగా నాలుగు సేల్ అయిపోయి. ఓకే ఓకే వెళ్ళిపోయినాయి. ఓకే, ఆ రైతు ఒకటి తీసుకున్నాడు.
అవును, ఇది ఒకటి ఆయన తీసుకున్నాడు, అది కూడా వెళ్ళిపోతాయి. అవును నరేష్, ఎక్కువ ఇప్పుడు అంటే మన hyderabad చుట్టుపక్కల చూస్తే చీటింగ్ ఎక్కువ అయిపోయింది.
ఓహో ఓకే
haryana గీదెలు అంటున్నారు, కానీ హరి haryana గీదెలు కాదు, అది UP గీదెలు తీసుకొస్తున్నారు, లేకుంటే గోరెగావ్ నుంచి అట్లా తీసుకొచ్చి తక్కువ రేట్ చెప్తున్నారు. అది ఒక పెద్ద చీటింగ్. రైతులకు నేనైతే ఒక చెప్తున్నా, నేను ఆ రేట్లో వచ్చే బర్రెలు మీకు పాలు ఇయ్యదు, నాలుగు నెలల్లో పాలు సగం అయిపోతాయి.
ఓకే
స్టార్టింగ్ కూడా four four point five five ఇస్తే కూడా ఎక్కువ ఇచ్చిన అనుకోవాలి. సో రేట్ గురించి ఎప్పుడు వెళ్ళకూడదు, క్వాలిటీ గురించి వెళ్ళాలి. క్వాలిటీ అంటే డెఫినెట్గా డబ్బులు పెడతాయి.
ఓకే
ఓకే, మన వచ్చేది మొత్తం గీదెలు haryana నుంచి. ఈరోజు నాలుగు వచ్చింది, ఈ రెండు బండిలు ఇక్కడ పార్కింగ్ ఉన్నది, రెండు బండిలు బయట బయట పార్కింగ్ చేస్తున్నా.
haryana నుంచి అవును. ఓకే, బయట పార్కింగ్ చేశారు. ఓకే
ఓకే, మనం తీసుకొచ్చేది బ్రీడ్, ఇచ్చేది బ్రీడ్, అందుకోసం నాకు వాల్యూమ్ ఉన్నది. మజా dairyfarm అంటే ఒక బ్రాండ్ సార్. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలో నేనైతే బర్రెలు ఇస్తున్నా ఇక్కడ నుంచి. మనమైతే ఒక బ్రాండ్, ఎప్పుడు తప్పు పని చేయలేదు, ఎప్పుడు పని తప్పు చేయరు.
ఓకే
ఎందుకంటే రేతు లక్ష రూపాయలు కూడా తీసుకొచ్చి బర్రెలు తీసుకోపోతే పాపం ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? లక్ష యాభై అంటే కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? చీటింగ్ చేసే వాళ్ళు కొంచెం అది ఉండాలి.
ఓకే
ఈ వీడియో అయితే నేను పేరు చెప్తే లేదు, ఎవరెవరు ఇది UP బర్రెలు తీసుకొచ్చి murra చెప్తున్నారు, గొరగాం తీసుకొచ్చి murra లేకుంటే బనీ అంటున్నారు. నెక్స్ట్ వీడియోలో అది తప్పు, వాళ్ళు మార్కెట్లో అమ్మితే అమ్మండి, చెప్పండి, క్లియర్గా చెప్పండి, నేను UP నుంచి బర్రె తీసుకొచ్చిన, UP బర్రె అమ్ముతున్నా, లేకుంటే గోరెగాం నుంచి తీసుకొస్తున్నా బర్రెలు అమ్ముతున్నా అని. ఒట్టి మాటలు murra ఉన్నది, ఇది ఉన్నది, అది అని తప్పు మాటలు అనకూడదు. నెక్స్ట్ వీడియోలో నేను పేరు చెప్పేస్తా, ఎవరు ఈ దొంగ పనిలో మన తెలంగాణలో hyderabad చుట్టుపక్కల చేస్తున్నారు నేను చెప్పేస్తాను. నేను ఈ వీడియో అయితే నేను వార్నింగ్ ఇస్తున్నా అందరికీ, ఎందుకంటే ఎవరు haryana నుంచి తీసుకొస్తున్నారు, haryana లో లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై అక్కడే తీసుకోవాలి అయితే. ఓకే, మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ అయినా ఖర్చులు ఉంటాయి, సిక్స్టీన్ థౌజండ్ సెవెంటీన్ థౌజండ్ మొత్తం దానా ఖర్చా, ట్రాన్స్పోర్టేషన్, కేర్ టేకర్, మెడిసిన్స్కి అవుతాయి. సో బర్రె ఏం లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పైకి దొరకదు. ఓకే, ఇక్కడ haryana బర్రెలు ఎంత ఇస్తున్నారు అంటే చీటింగ్ చేస్తున్నారు. చీటింగ్కి నేను అయితే ఒప్పుకోను. ఓకే, ఎవరైనా అయితే సరిగా చెప్పండి, అమ్మండి, దానికి ఏం లేదు. మీరు UP నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారంటే UP నుంచి చెప్పి అమ్మండి, నేను ఎప్పుడు ఏం అబ్జెక్షన్ చేయను. నువ్వు గుజరాత్ నుంచి తీసుకొస్తే గుజరాత్ నుంచి తీసుకొస్తున్నా బనీ తీసుకున్నా బనీ అమ్మండి. లేదు గోరెగాం ఇక్కడొక్కడ చుట్టుపక్కల మహారాష్ట్ర వెళ్ళి తీసుకువచ్చి మళ్ళీ బ్రీడ్ పేరు ఇస్తే దానికి నేను డెఫినెట్గా పేరు చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఓకే
ఓకే సార్, చూసుకోవచ్చు. జాగ్రత్త రైతులు అయితే జాగ్రత్త చూసుకోండి, బ్రీడ్ అయితే గుర్తుపట్టండి, ఎందుకంటే అవగాహన అయితే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు సార్ దీని గురించి ఒకసారి చెప్పండి. దీన్ని చూసుకోవచ్చు మీరు, Eighteen plus ring quality చూసుకోవచ్చు.
సార్, ఎయిటీన్ ప్లస్ ఇది sir.
చాలా చిన్న రింగ్ అండి ఇది. ఇలాంటివి మీరు చూసుకోవాలండి, చిన్న చిన్న వాటిలోనే మనకి స్టేట్స్ డిఫరెన్స్ వస్తుంది మనకి.
సార్ నేను ముప్పై సంవత్సరం దీంట్లోనే నేను నా జీతం ఇచ్చిన, నేను ఇక్కడ one lakh forty thousand, one lakh fifty thousand, one lakh sixty, one lakh seventy బర్రె అయితే ఇస్తున్నా అంటే నా ఎక్స్పీరియన్స్ ఎంత ఉన్నది సార్?
సార్
వీళ్ళు లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై చెప్తున్నారు.
సార్
UP బర్రెలు తీసుకొచ్చి haryana బర్రెలు తీసుకొచ్చి ఇవ్వండి కాదు.
అవును
దొంగ పని ఎందుకు?
అవును
సరిగా చెప్పి సరిగా రైతులతో డబ్బులు తీసుకోండి. పాపం వారు తీసుకుపోయి మళ్ళీ పాలు తీసుకో పాలు తీసిన తర్వాతనే ఆయనకు డబ్బులు అవుతాయి. ఓకే, డైలీ లీటర్ లీటర్ పిండి అది ఇది డబ్బులు పెట్టి మీకు ఇచ్చిన నాకు ఇచ్చిన దానికి జమ చేస్తే అప్పుడు డబ్బులు అవుతాయి ఆయనకు.
అవును అవును
సో వాళ్ళతోనే చీటింగ్ చేయకూడదు మీరు. నేను క్లియర్గా చెప్తున్నా, నేను వార్నింగ్ ఇస్తున్నా. నేను నేనైతే వదిలేను, నేను ఊరుకోను. ఎందుకు అంటే నువ్వు UP నుంచి గోరెగాం నుంచి తీసుకువచ్చి నువ్వు బ్రాండ్ బ్రీడ్ అంటే అది మంచిగా కాదు. ఓన్లీ hyderabad చుట్టుపక్కల వన్ టూ dairyfarmers ఉన్నారు, వాళ్ళు బ్రీడ్ తీసుకొని ఇస్తున్నారు.
ఓకే
వేరే వాళ్ళు అయితే చీటింగ్ ఎక్కువ చేస్తున్నారు. ఓకే,
ఓకే చూసుకోవచ్చు రైతులు అయితే గమనించుకోండి. ఇదైతే సార్ దీని పాల కెపాసిటీ అందాజ ఎంత ఉంటుంది సార్?
ఇది fourteen plus sir.
Fourteen plus. Okay, పద్నాలుగు లీటర్ల పైన చేయగేదని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి.
ఎందుకు నేను నా చెప్తే నేను నాకు ఎందుకు వింటారు, వేరే వాళ్ళు నువ్వు చెప్తే ఎందుకు వింటారు? ఇక్కడ ప్లేస్ ఉన్నది కాదు, ఇక్కడ పండుకొని పాలు చూసుకొని టూ త్రీ టైమ్స్ తీసుకొని వెళ్ళండి.
అవును
మంచి క్వాలిటీ గీదలు వచ్చింది, వచ్చి మంచి సైజ్ హై క్వాలిటీనే తీసుకొస్తున్నా
అవును సార్, బాగున్నాయి అన్నీ కూడా మంచి సైజు ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి. అవును సార్, ఇప్పుడు ఈ క్వాలిటీ గల గేదెలు సెలెక్ట్ చేయడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది సార్ అందాజ?
సార్. టైం చాలా ఇచ్చాము నా ఈ ఫీల్డ్లో. ఎక్కడైనా పుట్టే ముందుగానే నాకు ఫోన్ వస్తాయి, నా దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్లో టెన్ డేస్లో పుడతాయి అంటే అప్పుడు సెలెక్షన్ చేసి ఫైనల్ చేసేస్తాను నేను.
ఓకే ఓకే
ఈనిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు దుడ్డ ఉంటాయి కాదు, అప్పుడు లోడ్ చేసి తెప్పిస్తాం. ఈరోజు నాలుగు లోడ్ తీసుకొచ్చిన అంటే టైట్ పొజిషన్లో కూడా అంటే నాకు అంత మార్కెట్ ఉన్నది అని నేను తీసుకొస్తున్నా కదా సార్.
అవును
ఇక్కడ నుంచి ఇంత వాల్యూమ్ మనం నెల నెలకు ఇక్కడ నుంచి జనాలకు ఇస్తున్నారంటే అది మన ఎక్స్పీరియన్స్తోనే ఇస్తున్నాం.
అవును
ఇంత కష్టం చేసి మళ్ళీ మన తెలంగాణ, ఆంధ్ర లేకుంటే కర్ణాటక, మహారాష్ట్ర రైతులు మంచిగా పడాలి అని మంచి బ్రీడ్ మంచి క్వాలిటీ తీసుకొస్తున్నాం. ఇది ఇప్పుడు వర్షాకాలం అయింది, ఇప్పుడు మహారాష్ట్ర వెళ్తున్నారు, ఇక్కడ వెళ్తున్నారు, అక్కడ వెళ్ళి తీసుకువచ్చి murra అని అమ్ముతున్నారు.
అవును
ఆ పని అయితే మంచిగా కాదు, నిజం ఫ్రాంక్ ఫ్రాంక్గా చెప్పాలంటే మంచిది కాదు. క్వాలిటీ చూడండి, బండి ఎక్కడి నుంచి వచ్చింది, haryana నుంచి తీసుకొస్తున్నారు లేకుంటే ఎక్కడొక్కడి నుంచి తీసుకొస్తున్నారు.
సార్, అవును
ఒక తొమ్మిది పది గీదలు తీసుకువచ్చి ఇది ఇక్కడిది అక్కడిది అని అమ్మితే అది మంచిగా కాదు. వాడు వచ్చిన వాడు సంవత్సరం కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తున్నాడు, దొంగతనంతో కనిపిస్తున్నాడు. మళ్ళీ ఒక నెల చూస్తే వాడు ఉండడు.
ఓకే.
జెన్యున్ పర్సన్కు చూసి జెన్యున్ జెన్యున్ పోయి కొనుక్కుంటే బాగా ఉంటాయి కాదు ఏ రైతులు కూడా అయితే.
అవును, చూసుకుంటూ హై దీని క్వాలిటీ కూడా బాగుంది, సైజు ఆర్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు సార్.
అన్ని క్వాలిటీ బాగా సార్, క్వాలిటీనే నేను తెచ్చేది క్వాలిటీనే.
సార్
అందుకోసం అందరిదనే ఎక్కువ అంటే కూడా నేనే అమ్ముతున్నా కదా సార్.
సార్
నేను సంవత్సరం మొత్తం అమ్ముతా కదా సార్, వన్ టైం కాదు, టూ టైం కాదు, ఈ నెల కాదు ఆ నెల కాదు, మొత్తం ఎండాకాలం ఉంటే కూడా అమ్ముతా, వర్షాకాలం కూడా అంటే చలికాలం కూడా అంటే ఈ ఇయర్లో మొత్తం నేనే అమ్ముతా కాదు.
అవును అవును అవును
ఆ క్వాలిటీ కూడా చూడండి సార్, బర్రె సైజ్ చూడండి, అంత టైర్డ్నెస్ తర్వాత కూడా ఇట్లా కనిపిస్తున్నాయి బర్రెలు చూడండి.
బాగుంది. అవును సార్, మనకి ఇది లోడ్ రావడానికి వన్ వన్ వీక్ పట్టిందా సార్?
అవును, వన్ వీక్
వన్ వీక్ తీసుకుంటారు మజర్బాయ్ అయితే ఎప్పుడైనా కూడా.
నేనైతే వన్ వీక్ తీసుకుంటా తమ్ముడు, టూ డేస్ మధ్యలో రెడీ రెస్ట్ ఇస్తా డెఫినెట్గా.
అవునవును. ఓకే, చూసుకోవచ్చు సార్. అందాజ్ milk కెపాసిటీ సార్ ఇది?
సార్ ఇది అయితే రేతు అయితే టూ టైమ్స్ అయితే, ఇది థర్డ్ ఈతలో ఉన్నది, టూ టైమ్స్ అయితే ఆయన దగ్గర ఇరవై నాలుగు లీటర్ ఇరవై ఐదు లీటర్ ఇచ్చింది ఒక ఒక అక్కడ haryana లో.
ఓకే ఓకే, రైతు దగ్గర అక్కడ haryana లో. ఓకే,
ఈ టైం చూస్తాం ఎంత ఇస్తాయి,
చూసుకోవచ్చు. క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కున్నాయండి ఇక్కడ. murra Breed haryana నుంచి అయితే లోడ్ దిగాయి ఈరోజు. మొత్తం మజర్బాయ్ డైరీ ఫామ్లో ఎనభై ఉన్నాయి, నాలుగైతే లోడ్లు ఈరోజు దిగాయి, మిగతా నలభై కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి.
ఎట్లా క్వాలిటీ ఉన్నది చూస్తే నిలబడాలి సార్. ఎక్కడ ఎవరైనా వస్తే చూస్తే నిలబడాలి, డబ్బులు లేకుంటే కూడా వాడు తీసుకోవడానికి అది ఉండాలి, అరే ఇంత క్వాలిటీ మంచిగా ఉన్నది అని.
అవును,
బనీ కూడా వస్తాయి సార్ వన్ వీక్లో.
వన్ వీక్లో వన్ ఇయర్ వస్తుంది.
జాఫరాబాదీ కూడా బయలుదేరింది నిన్న, ఈ రోజు లేకుంటే రేపు బన్నీ కూడా బయలుదేరుతాయి.
ఓకే
కొంచెం తక్కువ రేట్లో బనీ అయితే చేస్తున్నా.
సార్, హరి తక్కువ రేట్లు వస్తున్నాయి.
ఓకే, అవును,
ఓకే ఓకే, haryana లో దొరుకుతున్నాయి సార్ ఇప్పుడు బఫెలోస్ ఏమన్నా? స్టా టైటే ఉంది.
ప్రెగ్నెంట్ ఎక్కువ ఉన్నది, ప్రెగ్నెంట్ వాల్యూమ్ ఎక్కువ ఉన్నది, ఎక్కువ అంటే ఎక్కువ ఉన్నది.
ఓకే,
ఇప్పుడు మన కూడా తెలంగాణ ఆంధ్ర ఏమైంది అంటే రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది.
అవును.
అందరూ జనాభాలు ఇంటి నడపాలంటే ఎట్లా అని మళ్ళీ రిటర్న్ డైరీ ఫార్మ్స్కి వస్తున్నారు.
ఓకే
సో వాల్యూమ్ ఇంక్రీజ్ అయిపోయింది దాదాపు. మనం చూసుకుంటే ఎక్కడైనా వెళ్తే కూడా జనాభాలో ఎక్కువ ఉన్నారు కొనడానికి. కానీ క్వాలిటీ తీసుకోండి సార్. ఒక రెండు రూపాయలు పది రూపాయలు కాదు, వెయ్యి రూపాయలు కాదు, ఒక పది ఇరవై వేలు ఎక్కువ పడితే కూడా క్వాలిటీ బర్రెలు తీసుకుంటేనే కూడా సంసారం నడుస్తాయి. మంచి క్వాలిటీ ఉంటేనే కూడా పని నడుస్తాయి. ఇప్పుడు రైతు కూడా తీసుకున్నారు చూడు, ఆయన పాలు మొత్తం ఆయనకు అనుభవం ఉన్నది, ఆయన వన్ టైం చెక్ చేసుకుని తీసుకుపోతున్నాడు, అనుభవం ఉన్నది అని.
ఓకే ఓకే, ఆయన తీస్ ఓకే
అనుభవం లేకుంటే త్రీ టైమ్స్ చూసుకోండి, ఇక్కడ పాలు పండుకొని చూసుకోండి, చూసుకోవాలి సార్.
చూసుకున్నా. ఓకే, చూసుకోవాలి. అవును
మనం డబ్బులు ఒక్క రూపాయి కూడా పెడితే కూడా వెయ్యి రూపాయలు కూడా కాదు, లక్ష కూడా పెట్టుకుంటే ధరలు మనమే చూసుకోవాలి.
అవును.
నీకు మనకు పిండవచ్చు లేదు అని మనకు అది రావాలి లోపటి నుంచి. మనం పిండవచ్చు అని అంటే ఏం ప్రాబ్లం లేదు. సరే నరేష్ భాయ్, ఓకే ఫైన్.
ఓకే
నేను ఒక్క మాట అనుకోవాలి, సారీ అనాలే ఉన్నది, thanks.
సార్ మజర్
ఎందుకంటే మనం ట్రైనింగ్ క్లాసెస్ గురించి వీడియోస్ చేసేయడానికి స్టార్ట్ చేసాం, లాస్ట్ సండే కూడా చేసినాం. సో పబ్లిక్ ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది మజర్ బాయ్ ఎక్స్పీరియన్స్ వినాలి, మజర్ బాయ్తో ట్రైనింగ్ చేయాలి అంటే చాలామంది డే బై డే జాయిన్ చేస్తున్నారు. దానికి చాలా thanks అందరికీ. ఓకే చూడండి, నేనైతే దాంట్లో చెప్పేది నేను ముప్పై సంవత్సరంలో నా ఎక్స్పీరియన్స్, నేను నాలుగు బర్రెలతో స్టార్ట్ చేయి ఇంత పెద్దగా చేసిన అంటే ఎట్లా ఎట్లా నాకు ఏమేమైంది మొత్తం నేను ఒక్కొక్క టాపిక్ మీద మనకు వీడియోస్ అయిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ కూడా దాంట్లో మధ్యలో షేర్ చేస్తూ ఉంటా. ఒక టాపిక్ చేస్తున్నానంటే దానికి కూడా ఒక నేను నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. ఎందుకంటే నా ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నేను ఏ సైడ్ నుంచి ప్రాఫిట్లో వచ్చినా నేను మొత్తం దాంట్లో చెప్తా. సో జాయిన్ చేయండి, ఎందుకంటే జాయిన్ చేస్తే ఆ సైడ్ మొత్తం మీకు ప్రతి సండే ఒక్కొక్క వీడియో వచ్చేస్తే నేను మొత్తం మీకు అవగాహన వచ్చేస్తాయి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.